వాచ్మెన్ అనే మాటని పాతకాలంలో మనం గమనిస్తే ఒక దూతగా, అనగా ఎవరైతే ఒక సందేశాన్ని తీసుకొని వస్తున్నారో ఆ వాచ్మెన్ ఎగ్జాక్ట్గా ఆయన ఏ పద్ధతిలో వస్తున్నాడో, ఏ విధంగా పరిగెత్తుకుంటూ వస్తున్నాడో, అది మంచి వార్తనా లేకపోతే చెడు వార్తనా అనేది ఈ వాచ్మెన్ ఎంతో క్లియర్గా తెలియజేయగలుగుతాడు. బైబిల్లో పరంగా మనం గమనిస్తే, ఆధ్యాత్మికంగా గమనిస్తే ఈ వాచ్మెన్ అనే మాటకి సువార్థికుడు లేకపోతే సందేశాన్ని అందించేవారు, ఒక ప్రవక్తగా పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. మీరు కానీ యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం పదో వచనం కానీ, అరవై రెండో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం కానీ మీరు గమనిస్తే ఇది తెలుస్తుంది. కానీ మీరు గ్రహించాలి, ఈ వాచ్మెన్ అనే వ్యక్తిపై ఎంతో బాధ్యత ఉంది. ఆయన ఒక మెసెంజర్గా లేకపోతే ఒక ప్రవక్తగా ఉన్నప్పుడు ఎవరైతే వర్తమానం అందిస్తున్నారో ఆ వర్తమానాన్ని కరెక్ట్ వేలో అక్కడున్న ప్రజలకి తెలియజేయాలి. ఈరోజు మనము అనేక మంది జీవితాల్లో ఒక వాచ్మెన్స్గా ఉన్నాం. అనగా ఒక సువార్థికులుగా, ఒక మెసెంజర్స్గా అనేక మంది విశ్వాసుల జీవితాల్లో ఉన్నప్పుడు మనము దేవుడిచ్చే సందేశాన్ని కరెక్ట్గా వారికి అందజేస్తున్నామా, వారికి తెలియజేస్తున్నామా అనేది మనం గ్రహించాలి. నాకెన్నడూ కూడా ఇలాంటి వీడియోలు చూపెట్టాలని ఆశగా ఉండదు, కానీ ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో క్రైస్తవులపై దాడి జరుగుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా మనం ఏమి నమ్ముతున్నామో, ఆ నమ్మిన వాటి పరంగా మనం ఎలా ప్రవర్తిస్తున్నామో అనేది మనం చాలా అవగాహన కలిగి ఉండాలి. అతి ముఖ్యంగా సేవకులపై ఎంతో భారం ఉంది. దేవుడి ఈ వాక్యాన్ని, దేవుడి యొక్క రక్షణ సువార్తాన్ని, దేవుడి యొక్క జీవం కలిగిన వాక్యాన్ని మనం విశ్వాసులకి సరైన రీతిలో మనం అందజేస్తున్నామా అనేది ఆలోచించాలి. బ్రదర్ ఇందాక వీడియో అన్నారు, చూపెట్టలేదే అని అనుకోవచ్చు. ఈ వీడియోని చూడండి. ఒక వ్యక్తి ఆఫ్రికా దేశంలో కర్చీఫ్ తీసుకున్నాడు, ముఖం తుడుస్తున్నాడు, షూస్ అన్ని తుడుచుకొని ముఖం తుడిచి ఇంకొక వ్యక్తిపై వేస్తే మీరు చూడండి ఎలా ఎగురుతున్నారు. ఇది కానీ అన్యులు క్రైస్తవేతరులు చూస్తే ఏమనుకుంటారు? ఎంత నవ్వు పాలు మనం. ఇది మనం నమ్ముతాం, ఇది నమ్మి అబ్బో భలే సేవకుడే అనే విధంగా ఉంటాం. ఇది సేవకులపై ఉంది ఈ భారము. మనం దేవుని యొక్క సువార్త ఒక వాచ్మెన్ లాగా మనం ఉన్నప్పుడు ఆ సువార్త కరెక్ట్గా అందించాలి. ఎవరైతే సువార్త వింటున్నారో వారు కూడా తెలుసుకోవాలి ఇది కరెక్టా రాంగా అనేది కూడా మనం తెలుసుకోవాలి. కానీ మన జీవితాల్లో మీరు ఇలాంటి వారిని మనం ఎక్కువగా మనం వెంబడిస్తాం, ఇలాంటి వారిని ఎక్కువగా నమ్ముతాం. రక్షణ సువార్తను ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మారు మనసు రక్షణ అనేది ఎంతో ప్రాముఖ్యమైనది అని చెప్పేవారిని మనము పట్టించుకోకుండా ఉంటాం. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట డెలివరెన్స్. ఆ సుందరమైన పాదములు ఏంటిది అనగా నీ జీవితంలో తీసుకొచ్చేది దేవుని యొక్క సమాధాన సువార్త, దేవుని యొక్క రక్షణ సువార్త. నీ జీవితంలో ఎప్పుడైతే ఆ సువార్త మన జీవితాల్లో తేబడుతుందో, ఆ సువార్త మనం వింటామో, దేవునికి ఎప్పుడైతే మన జీవితంపై అధికారం ఇస్తామో మనకి స్వేచ్ఛ స్వాతంత్రం కలుగుతుంది పాపపు అనే జీవితాన్ని నుంచి అనేది గ్రహించాలి. ఎప్పుడైతే ఆ వర్తమానం ఇచ్చే ఆ వాచ్మెన్గా ఉన్న, ప్రవక్తగా ఉన్న, సువార్థికుడుగా ఉన్న వ్యక్తి సరైన రీతిలో చెప్తారో మన జీవితాల్లో ఆనందం అనేది కలుగుతుంది అనేది మనం గ్రహించాలి.